హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మీ అందరి కోసం మరొక కొత్త కొత్త అయితే మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్ళిపోదాం. కాఫీ తీసుకోండి మామయ్య. అత్తయ్య మీరు కూడా తాకుండానే తాగినంత అనుభూతినిచ్చేలా కమ్మటి వాసనతో సెగలు కక్కుతున్న కాఫీని తీసుకొచ్చి ఇచ్చింది వైదేహి. అమ్మయ్య తెచ్చావా తల్లి, మీ అత్తయ్య తెస్తాను తెస్తాను అంటూ గంట నుంచి కబుర్లు చెబుతుంది కానీ కాఫీ జాడ మాత్రం లేదు అని నవ్వుతూ కప్పును అందుకున్నాడు రామారావు. చాలండి మీరెలా పెడుతులు కానీ మరి కాసేపు ఉండబోయ్ అంటూ ఆపేసింది అని భర్తను చిరుకోపంగా చూస్తూ అంది శాంత. భార్యాభర్తలిద్దరూ పచ్చని పచ్చికలో కుర్చీలో కూర్చొని సూర్యోదయపు వెచ్చదనాన్ని హాయిగా అనుభవిస్తున్నారు. మరేం పర్వాలేదు, మీ ఇష్టం వచ్చినంతసేపు మాట్లాడుకోండి అని నవ్వుతూ వంటింట్లోకి వచ్చింది వైదేహి. బాత్రూంలో నుంచి బ్రష్ చేస్తున్న శబ్దం విని అయ్యగారు లేచారన్నమాట అనుకుంది. కాఫీ రెండు కప్పుల్లోని సర్దుతూ కాఫీని తీసుకెళ్లేందుకు వెనక్కి తిరిగేసరికి అతి దగ్గరగా ప్రత్యక్షమయ్యాడు సాగర్. నీ పని బాగుంది, ఇలా లేవగానే అలా కాఫీ నోటి దగ్గరకు వస్తుంది అని నవ్వుతూ సుతహారంగా సాగర్ నెత్తి మీద ముట్టింది. నవ్వుతూ నవ్వుతూ కాఫీని అందుకుంటూ అడిగాడు సాగర్. అమ్మా నాన్న లాన్లో ఉన్నారు అంటూ. హా అవును, ఇప్పుడే కాఫీ ఇచ్చి వచ్చాను, పద మనం కూడా వెళ్ళి హాల్లో కూర్చుందాం అంటుంది వైదేహి. మళ్ళీ అంత దూరం ఎందుకు, ఇక్కడే ఉందాంలే అంటూ కప్పును పక్కన పెట్టి వంటింట్లో ప్లాట్ఫారం మీదకి కూర్చున్నాడు సాగర్. సరే నీ ఇష్టం మరి అంటూ నించొని కాఫీ షిఫ్ట్ చేయసాగింది వైదేహి. ఇంత విశాలమైన ప్లాట్ఫామ్ ఉండగా అలా నిలబడే తాగుతావే, ఇలా పైకిరా అంటూ ఆమె చేతిలోని కప్పును అందుకొని కూర్చునేందుకు సాయం చేశాడు. అత్తయ్య ఇలా మనల్ని చూశారంటే మన పని అయినట్టే అని వైదేహి అంటుండగానే శాంత వంటింట్లోకి వచ్చేసింది. ఏంటి ఈ సర్కస్ వైదేహి, ఏరా వంటింట్లో మగాడికి ఏం పనిరా అని గదమాయించింది. అది కాదత్తయ్య, సాగర్ కాఫీ చల్లగా అయిపోతుందంటేను అని సంజాయిషి ఇస్తుంటే సాగర్ మెల్లగా జారుకున్నాడు. సరే సరే టిఫిన్ ఏర్పాట్లు చూడు, నేను స్నానం చేసి వస్తాను. మావయ్య గారికి స్నానానికి నీళ్లు కాచు, పని మనిషి వచ్చేలోగా ఆ అంట్లు అన్నీ బయట వేసేయి, పూజకు పూలు కోసి ఉంచు అని వెంట వెంటనే ఆజ్ఞలు జారీ చేసింది శాంత. అలాగే అన్నట్టుగా తల ఊపి మౌనంగా పనిలో మునిగిపోయింది వైదేహి. ఆ ఇంట్లోకి తన కోడలుగా అడుగుపెట్టి నెలే అయ్యింది. ఇప్పుడిప్పుడే ఆ ఇంటి పరిస్థితులకు అలవాట్లు పడుతుంది. పెద్దలు కుదిర్చిన పెళ్లి అయినా ఏరికోరి చేసుకోవటం వల్ల సాగర్ వైదేహిని అపురూపంగా చూసుకుంటాడు. వైదేహి కూడా అంతే. కాకపోతే కొత్త కోడలు మెట్టినింట్లో అలవాటు పడే ప్రయత్నాల్లో నలుగుతుంది. టిఫిన్ పూర్తయ్యే వేళకు అందరి స్నానాలు పూజలు పూర్తయ్యాయి. రెండు పళ్ళాల్లో దోశలు చట్నీ వేసుకొని డైనింగ్ హాల్లో గాలి తగలడం లేదంటున్నారు మీ మామయ్య, పైగా పేపర్ కూడా ఇంకా పూర్తిగా చదవలేదట అని చెప్పి లాన్లోకి తీసుకుపోయింది శాంత. బయటకు వెళుతున్న తల్లిని గమనిస్తూ వైదేహి వైపు చూశాడు సాగర్. మనం డైనింగ్ హాల్లో తిందాం రా అంటూ ముందుకు నడిచింది వైదేహి. మళ్ళీ మనం ప్లాట్ఫామ్ పైకి ఎక్కితే ఎలా ఉంటుందో అని నవ్వుతూ అన్నాడు సాగర్ వైదేహి అనుసరిస్తూ. దోశల టిఫిన్ కంటే ముందు ఇందాక అత్తయ్య పెట్టిన చివాట్లు ఇంకా అరగలేదు అనుకుంటాను అత్తయ్య గారికి అంది నవ్వుతూ. పోనీలే అయ్యగారికి అంది నవ్వుతూ. పోనీలే, ఎప్పుడైనా మనం ఫ్రీగా తినొచ్చుగా, ఏది కొంచెం ఆ దోశ ముక్కను నాకు పెట్టవు అంటూ గారాబంగా నోరు తెరిచాడు సాగర్. వైదేహి మామయ్య గారికి చట్నీ తీసుకురా అని అంటున్న అత్తయ్య గారి మాటలతో ఉలిక్కిపడింది వైదేహి. నిరాశతో ముఖం ముడుచుకొని వైదేహిని వెళ్ళమన్నట్టుగా సైగ చేసి లాన్ వైపు అక్కస్సుగా చూశాడు సాగర్. వైదేహి తిరిగి వచ్చాక టిఫిన్ పూర్తయిందని మళ్ళీ పిలిచారు. సాగర్, మీరు టీవీ చూస్తూ ఉండండి, నేను క్యారియర్ రెడీ చేసి తెస్తా అంటూ టిఫిన్ ప్లేట్లు తీసుకెళ్తూ చెప్పింది వైదేహి. నాకు టీవీ బోర్ వైదేహి, నాకు నువ్వు కనపడే లైవ్ టీవీ అంటేనే ఇష్టం, పద నీకు హెల్ప్ చేస్తాను అంటూ వెంట వస్తూ చెప్పాడు. వద్దు సాగర్, నా తంటలు నేను పడతాను కదా అంటూ భర్తను వారించింది. నేను తరిగిన కూరగాయలతో చేసిన భోజనం అయితేనే నాకు క్యారియర్లు సర్దు అంటూ ముందరి కాళ్లకు బంధం వేస్తూ చెప్పిన సాగర్ మాటలకు అడ్డు చెప్పలేకపోయింది వైదేహి. తను వంకాయలు కడుగుతుంటే సాగర్ కట్టెర తీసుకుని ఉల్లిపాయలు కోస్తున్నాడు. ఏరా సాగర్, ఎంతసేపు ఈ ఆడంగి పనులు తప్ప మరేమీ చేయవా అని హఠాత్తుగా వినిపించిన శాంత కంఠం విని ఉలిక్కిపడ్డారు ఇద్దరు. గబగబా కత్తెర్ని తన దగ్గరకు లాక్కుంది వైదేహి. ఈ మాత్రం సాయంకే ఏమైపోదమ్మా అంటూ మొండిగా ప్రశ్నించే ప్రయత్నం చేశాడు సాగర్. ఎవరి పనులు వాళ్ళు చేసుకోవడం పద్ధతి. నువ్వు కొత్త సాంప్రదాయానికి నాంది పలకాల్సిన అవసరం లేదు. అయినా వాడు చేస్తానంటే మాత్రం నువ్వు ఎలా ఒప్పుకున్నావు వైదేహి? ఇంతవరకు వాడు వంటింట్లోకి అడుగు పెట్టిందే లేదు అంటూ కటువుగా అంది శాంత. మాట్లాడకుండా తలదించుకుని ఉల్లిపాయలు కోయసాగింది వైదేహి. ఉల్లిపాయ ఘాటు ఆమె కన్నీళ్లను మరింతగా పెంచింది. మరి కాసేపటికి ఆఫీస్కి బయలుదేరిపోయాడు సాగర్. నీట్గా తయారయ్యి క్యారియర్ పట్టుకుని భర్త వెనకాలే నిలబడ్డ వైదేహిలను సాగర్లను ప్రశ్నార్థకంగా చూసింది శాంత. వైదేహి రైతు బజార్ వరకు నాతో వస్తుందమ్మా అని చెప్పాడు సాగర్. ఎందుకురా, నేను తను నడిచి వెళ్ళొస్తాములే, దగ్గరేగా అంటూ ఇంకా ఏదో చెప్పబోయింది శాంత. పర్వాలేదు రాని అమ్మా, నాకు ఇంకా ఆఫీస్కి చాలా టైం ఉంది, అందుకే ముందుగా బయలుదేరాను, మళ్ళీ వచ్చి తనను దింపి వెళ్తా అంటూ స్థిరంగా చెప్పాడు సాగర్. మరో జవాబు చెప్పకుండా. ఇలాంటి అత్తలు ఉంటారు కదండి, ఏం బాబు ఇలాంటి అత్త మీ ఇంట్లో కూడా ఉందా? కోడల వైపు వెళ్ళిపోగానే నవ్వుతూ లోపలికి వచ్చి మనకి మళ్ళీ ఏకాంతం దొరికిందోయ్ అంటూ చెప్పాడు రామారావు.
చాలండి, ఈ ఇంట్లో నా మాటకు విలువెక్కడుంది అంటూ కోపంగా అంది శాంత. ఎందుకు శాంత అంత కోపం? అసలు నీతో ఒక విషయం చెప్పాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నా అన్నాడు రామారావు. ఏంటో తమరు నాకు చెప్పదలుచుకున్న అంత గొప్ప విషయం అంటూ ఇంకా విసుగ్గా అంటుంది శాంత. చూడు శాంత, ఆ అమ్మాయి మన ఇంట్లో కొత్తగా అడుగుపెట్టిన కోడలు. సాగర్ కూడా ఇంకా కొత్త పెళ్లి కొడుకే. వాళ్ళకి పెళ్ళయి నెల అవుతుంది అని చెప్పాడు రామారావు. కాదని ఎవరన్నారు అంటూ చివాలున ప్రశ్నించింది శాంత. అదిగో నీ కోపం వస్తుంది, కాస్త శాంతంగా విను. కొత్తగా పెళ్ళైన జంటకు సంతోషంగా హాయిగా కాలం గడపాలని ఉంటుంది కదా. అసలు ఇలాంటి సమయంలో వాళ్ళిద్దరి మధ్య అనురాగం, ఆప్యాయత తలెత్తుతాయి. అది వాళ్ళ అనుబంధానికి పునాది కూడా. అయితే ఇప్పుడేమిటంట అంటూ భర్త మాటలకు పుండు మీద కారం చల్లినట్టుగా మరింత మండుతుంది శాంతాకి. వాళ్ళ మానాన వాళ్ళు ఆనందంగా కాలం వెళ్ళబుచ్చుకుంటూ ఉంటే మధ్యలో నువ్వు దూరిపోయి దూరాన్ని పెంచితే ఏం బాగుంటుంది చెప్పు అని రామారావు ప్రశ్నించాడు. భలే చెప్పారులే, నేనేం చేశాను? వాళ్ళు మధ్యలో దూరి ఇంట్లో చేయవలసిన పనులు ఉన్నప్పుడు కొత్త కోడలికి చెప్పడం కూడా తప్పేనా? అయినా దేనికైనా సమయం సందర్భం ఉండాలి కదా అని విసురుగా వచ్చింది శాంతం జవాబు. మరి మాటి మాటికి నన్ను లోపలికి పిలవకుండా నువ్వు కొరియర్ సర్వీసులు లాన్లోనే అన్నీ చేరవేస్తున్నావెందుకు? నేను రాగలనుగా ఇంట్లోకి అని సూటిగా వేసిన రామారావు ప్రశ్నకు తడబడింది శాంత. వెంటనే మళ్ళీ సర్దుకుంటూ చెప్పింది, మనం వేరు అని. ఎలా వేరు? ఇంత వయసు వచ్చినా మనమైతే గువ్వల్లా కువకువలాడుతూ లాన్లో కూర్చొని కాఫీ టిఫిన్లు లాగించేస్తూ పేపర్ పత్రికలు చదివేసుకుంటూ ఉల్లాసంగా కాలం గడిపేయవచ్చు. కోడలు కొడుకు కొత్త జంటే అయినా కాసేపు కూడా సరదాగా గడపకూడదు అంతేనా అని రామారావు రెట్టించాడు. చాలండి, మనం పెద్దవాళ్ళం, వాళ్ళు మనము ఒకటి కాదు. కులాసాగా కూర్చొని సాగర్తో కబుర్లు చెప్తూ ఉంటే వైదేహికి ఇంటి పనులు వంట పనులు ఎలా అలవాటవుతాయి? వాళ్ళని చూస్తే నాకు అసూయ ఏమీ లేదు, అసూయం కాదు అంటూ దెబ్బతిన్న ఆహారకారంగా విసురుగా చెప్పింది శాంత. అసూయో అనసూయో కనబడుతూనే ఉంది శాంత, నిన్ను నువ్వు సమర్థించుకోవాలని చూడకు. 25 ఏళ్ల క్రితం మా అమ్మ విషయంలో నువ్వెంత బాధపడ్డావో గుర్తు తెచ్చుకో అంతే తీవ్రంగా అన్నాడు రామారావు. ఉల్లిపాయలు కోయిస్తాను, ఇల్లు ఊడిపిస్తావు. దాంతో మా అమ్మ ఒక పని చెయ్యవే శాంత, శుభ్రంగా వాడికో చీర కట్టి వంటింట్లోనే ఉంచుకో, ఇక్కడే పడుంటాడు అని చెప్పింది. తొక్కలు తీసి ఉల్లిపాయలను కడిగి శాంత అందిస్తుంటే పీట మీద కూర్చొని వాటిని చాకుతో తరుగుతున్న రామారావు, మా తంటలేవో మేము పడతాం కదా, నువ్వెందుకు అమ్మ కల్పించుకుంటావు, ఈరోజు ఆదివారమే కదా అని సహాయం వచ్చాను. ఉల్లిపాయలు తరిగి సహాయపడినంత మాత్రాన నేను ఆడదానిగా మారిపోను కదా అని తల్లి మాటలకు విసుగ్గా సమాధానం చెప్పాడు. నువ్వు నన్నే అనరా, అక్కడికి నా నోరేదో పెద్దది మరి. అప్పట్లో ఎంత మందలించినా నా మాటకు నేను అందరికీ వండటం వాడ్చడం చేస్తున్నా కానీ మీ నాన్నను వంటింట్లో అడుగు పెట్టనిచ్చేందే లేదు. ఇంట్లో ఉండేది మనం ముగ్గురమే కానీ హడావిడి మాత్రం 100 మంది కన్నట్లే ఉంటుంది.
పోనీలే అమ్మా, నన్నైనా సహాయానికి రానివ్వు అంటాడు రామారావు. నీ ఇష్టం వచ్చినట్టు అఘోరించు. కొడుకు మీద కొడకేకలు వేసి విసవిస నడుచుకుంటూ వంటింట్లో నుంచి వెళ్ళిపోయింది కాంతమ్మ. మరో రోజు పగలు 11 దాటుతుంది. రామారావు ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ఎంతసేపు టీవీ ముందు కూర్చుంటే ఇంట్లో బండెడు చాకరీ ఎవరు చేస్తారట? కోడలు వచ్చాక నా బతుకుకి సుఖం ఉంటుందన్నారంట. ఏ నోటితో అన్నారో కానీ ఒక్కరోజు కూడా నేను సుఖపడిన పాపాన లేదు అంటూ ఇంటిపై కప్పు ఎగిరిపోయేలా అరుస్తుంది కాంతమ్మ. అత్తయ్య కోప్పడకండి, ఇవాళ ఆయన మధ్యాహ్నం భోజనానికి వస్తానన్నారని ఇంకా వంట మొదలు పెట్టలేదు. ఇప్పటిదాకా బట్టలు ఉతికి ఆరేసి వచ్చేసరికి కాస్త అలసటగా అనిపించింది. అందుకే ఇలా సోఫాలో కూర్చున్నా. వంటే కదా చేస్తానులేండి అంటూ కళ్ళల్లో నుండి వస్తున్న కన్నీటిని మనసులోనే ఉద్రేగాన్ని అణుచుకుంటూ చెప్పింది వైదేహి. పల్లెత్తు మాట నేను అనకపోయినా ఎన్ని మాటలు అంటున్నావే? అత్త రాచి రంపాన పెడుతున్నట్టుగా ఇరుగు పొరుగుకు తెలియాలనేగా నీ ఉద్దేశం. నేను వంటింట్లోకి వచ్చానంటే చాలు చిటకలు అయిపోతుంది వంట. దానికే నాకు బద్ధకం అంటున్నావా అనుకుంటున్నావేమో. అసలు నా బంగారం మంచిదైతే కదా నువ్వెందుకు చేస్తున్నావు, శాంత ఉంది కదా అంటూ కబుర్లు చెప్తాడు వాడు. పెళ్ళాం వండి వారిస్తే గాని ముద్ద దిగదు. పైపెచ్చుకి నన్నేదో సుఖపెట్టడానికి చేస్తున్నట్లు తీయగా కబుర్లు చెప్పి నన్ను వంటింట్లోకి రానివ్వకుండా చేస్తాడు. అప్పుడు నా వంట బెల్లం వేసింది, ఇప్పుడు అల్లం వేసింది అంటూ చాంతాడంతా సాధింపుల్ని చకచకా చదివేసింది కాంతమ్మ. శాంత అత్తగారింట్లో అడుగుపెట్టి 3 నెలలు గడిచాయి. ఈ మధ్యకాలంలో అత్తగారి సాధింపులు అంతకంతకు ఎక్కువైపోయాయి. ఒకరోజు శాంత కూరగాయల కోసం బయటకు వెళ్ళిన సమయం చూసి తల్లి దగ్గర కూర్చున్నాడు రామారావు. అమ్మ, ఒక విషయం అడుగుతాను, ఏమీ అనుకోకుండా ఉంటావా? ఏంట్రా అంటుంది. శాంత అని ఎందుకలా సాధిస్తున్నావు అనగా, అనురా అను, నువ్వు నన్నే అను, మీ నాన్న బతికుండి ఉంటే నాకు ఈ బాధలు ఉండేవి కాదు కదా అంటూ కాంతమ్మ ముక్కు చీదింది. సరిగ్గా నేను అదే అనుకుంటున్నానమ్మా, నాన్న ఉండి ఉంటే ఎంత బాగుండేది అని చెప్పాడు రామారావు. కాంతమ్మ కొడుకు వైపు ప్రశ్నార్థకంగా చూసింది. ఆమె ముఖంలో ఆశ్చర్యం కూడా తొంగి చూసింది. నాన్న ఉండి ఉంటే పరిస్థితి ఇంత ఘోరంగా ఉండేది కాదేమో అమ్మా. ఇప్పుడు శాంత తరపున నేను నీకు సర్ది చెప్పాల్సి వస్తుంది. నేను ఉన్నప్పుడు సరే, లేనప్పుడు తనకు సహాయంగా ఎవరుంటారు? అందుకే సాయంత్రం నేను వచ్చేసరికి రోజు ఏడుస్తూ కనిపిస్తుంది శాంత. అదే నాన్న ఉండుంటే నువ్వు చేస్తున్నది తప్పు అని చెప్పేవారు కదమ్మా అంటూ సౌమ్యంగా చెప్పాడు రామారావు. దెబ్బతిన్నట్టుగా చూస్తుంది కాంతమ్మ. అంటే తప్పంతా నాదే అంటావా? ఏ విషయంలో అయినా నీ పెళ్ళామే కరెక్ట్ అంటావా అని కోపంగా అడిగింది. నాకు తెలిసి శాంతకి తిరిగి జవాబు ఇవ్వటం తెలీదు. తెలిసినా నా మీద ఉన్న ఇష్టం కొద్దీ, నీ మీద ఉన్న గౌరవం లేదా భయం కొద్దీ ఎదురు చెప్పదు. కానీ ఆ గౌరవం కూడా ఇక ఎంతో కాలం ఉండదు అనిపిస్తుందమ్మా అని దిగులుగా చెప్పాడు రామారావు. ఏం, అది నన్ను తిడుతుందా అని కస్సుమంది కాంతమ్మ. లేదు, కానీ ఇది వరకు అత్తయ్య ఇలా అన్నారు అలా అన్నారు అనేది, ఇప్పుడు మీ అమ్మ ఇలా అంది అలా అంది అంటుంది. అంటే తనకు మీ మీద ఉన్న గౌరవం రాను రాను తగ్గుతుందనే కదా అర్థం. రామారావు ప్రశ్నకు కాంతమ్మ ఉలిక్కిపడింది. మరి నీ పెళ్ళాం అలా నన్ను ఈసడించినా నువ్వే దాన్ని సమర్థిస్తావా అంటూ నోచుకుంటూ అడిగింది కొడుకుని. నీ ప్రవర్తన వల్ల తనతో పాటు నాకు కూడా గౌరవం పోతుంటే మరేం చేయాలమ్మా అని సూటిగా వచ్చింది రామారావు ప్రశ్న. కాంతమ్మ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. నిజంగా ఇలాంటి అత్తగారులు ఇంకా ఉంటారంటున్నారా? సరే, ఏడుపు ఒకటే సాధ్యం. కాలు కదపకుండా చూసుకుంటానే, కానీ నువ్వలా అనుకోవడం లేదు. తను వచ్చాక నేనెక్కడ దూరమైపోతాను అని భయం పెట్టుకున్నావు. అది అభద్రతగా మారి అంతకంతకు నీలో సౌమ్యతను పోగొట్టేసి కఠినత్వాన్ని పెంచుతుంది. శాంత, ఈ ఇంట్లోకి వచ్చినంత మాత్రాన తల్లిగా నిన్ను నేను గౌరవించకపోవడం అంటూ ఎప్పుడూ ఉండదమ్మా. ఈ ఇంటికి వచ్చినప్పటి నుండి శాంతానికి కూడా నీ మీద నాతో సమానమైన గౌరవమే ఉంది. కానీ అది ఇప్పుడు తగ్గిపోయే ప్రమాదం ఏర్పడింది. కొడుకుగా నీ మీద అగౌరవాన్ని నేను సహించలేనమ్మా. అలాగే నీ మీద ద్వేషాన్ని పెంచుకోవడం కూడా నాకు ఇష్టం ఉండదు. అందుకే నీ గౌరవాన్ని నువ్వు నిలబెట్టుకుంటావని చెప్తున్నానమ్మా అంటాడు రామారావు. కొడుకు మాటలకు కాంతమ్మ మౌనంగా ఉండిపోయింది. ఆ తర్వాత ఆ ఇంట్లో అత్తగారి సాధింపులు వినపడలేదు. ఏదాడికల్లా అత్త కోడలు స్నేహితులయ్యారు. కాంతమ్మ చనిపోయే చివరి నిమిషంలో కూడా రామారావును శాంతమ్మను దగ్గరికి తీసుకొని, శాంత చాలా మంచిదిరా, దాన్ని జాగ్రత్తగా చూసుకో అని చెప్పింది. గుర్తుందా అని గుర్తు చేశాడు శాంతకి రామారావు. మన సాగర్ చాలా మంచివాడు శాంత. అప్పుడు నేను అమ్మతో మాట్లాడినట్టుగా వాడు మన ఎదురుగా నోరు మెదపలేదు. వాడికి లోపల కుమిలిపోవడమే తెలుసు. ఎందుకంటే వాడు మనల్ని నొప్పించలేడు. వాడికి మన మీద చాలా గౌరవం ఉంది. గౌరవం అన్న చోట నొక్కి పలికాడు రామారావు. భర్త వైపు నేరస్తురాళ్ళు చూస్తుంది శాంత. ఆమె ముఖం షాక్ తిన్నట్టుగా మాడిపోయి ఉంది. మరేమీ మాట్లాడకుండా లాన్లో నుంచి లోపలికి వచ్చేసింది. హాల్లోకి వచ్చి కూలబడింది. ఆమె వెనక వచ్చిన రామారావు పక్కనే కూర్చొని ఓదార్పుగా శాంత భుజం మీద చేయి వేశాడు. ఇద్దరి మధ్య నిశ్శబ్దం గాఢంగా అలుముకుంది. నిజాల వెల్లడి తర్వాత ఏర్పడే నిశ్శబ్దం ఎప్పుడైనా భయంకరంగానే ఉంటుంది కదా. అంత భయంకరమైన నిశ్శబ్దాన్ని భగ్నం చేస్తూ వినిపించిన గేటు తీసిన ధ్వని ఆమెకు వినిపించింది. కూరగాయల సంచి చెరోపక్క పట్టుకొని మోసుకొని వస్తున్నారు కొడుకు కోడలు. తన ఒక్కగానొక్క కొడుకు ముఖంలో ఏదో అనిర్వచనీయమైన సంతోషం. ఏంటి నాన్న మీ ముఖం ఇక్కడికి మారింది?
ఒక ఆమె ఇక్కడికి మారింది అని నవ్వుతూ అడిగాడు సాగర్. రామారావు జవాబు చెప్పేలోపే, ఏం లేదురా సాగర్, ఇవాళ 2వ తేదీ కదా, మీ పెళ్ళి అయ్యి సరిగా నెల అవుతుంది. అందుకని నువ్వు సెలవు పెట్టి అలా సరదాగా బయటికి ఎక్కడైనా వైదేహిని తీసుకుని వెళ్ళి ఉంటే బాగుంటుంది కదా అనుకుంటున్నాం అంటుంది శాంత. నమ్మలేనట్టుగా చూశాడు వైదేహి వైపు సాగర్. వైదేహి కళ్ళు మాత్రం మామగారి వైపు చూస్తున్నాయి కృతజ్ఞతగా. మీ అందరికీ ఈ కథ ఎలా అనిపించిందో కమెంట్ చేయడం మర్చిపోకండి. మీకు ఇలాంటి మామగారు.